ఎందుకు అకస్మాత్తుగా మరణించే అవకాశం ఉంటుంది అనేది ఒకసారి మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అకస్మాత్తుగా మరణించడానికి ప్రధానమైన కారణం ఎప్పుడు కూడా గుండె సడన్ గా కార్డియాక్ అరెస్ట్ అవ్వడం. ఈ కార్డియాక్ అరెస్ట్ రావడానికి అనేక కారణాలు ఉన్నప్పటికీ అన్నిటికన్నా ముఖ్యమైన కారణం హార్ట్ అటాకే అని మనం గమనించాలి. హార్ట్ అటాక్ వచ్చిన మొదటి నిమిషాల్లో లేదా మొదటి గంటల్లో అకస్మాత్తుగా కార్డియాక్ అరెస్ట్ రావడానికి చాలా ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. కాబట్టి హార్ట్ అటాక్ రాకుండా కనుక మనం నివారించుకుంటే కనుక మనం ఇట్లా సడన్ గా కార్డియాక్ అరెస్ట్ ని నివారించగలుగుతాం. అయితే సడన్ గా కార్డియాక్ అరెస్ట్ అవ్వడానికి హార్ట్ అటాక్ మాత్రమే కాకుండా ఇంకా చాలా కారణాలు ఉంటాయి. వాటి వలన మనం సడన్ గా ప్రాబ్లం వచ్చే అవకాశం చాలా మందికి ఉంటుంది. అవి ఈ మధ్యనే అందరికీ బయటకు పడుతున్నాయి. అంటే వీళ్ళకి హార్ట్ అటాక్ ఉండదు, రక్తనాళాల్లో బ్లాక్స్ ఉండవు, కానీ సడన్ గా మరణించే అవకాశం ఉంటుంది. దీంట్లో భాగంగా మనం చూడాల్సింది ఏంటంటే హైపర్ట్రోఫిక్ కానీ, అబ్స్ట్రక్టివ్ కానీ, లేకపోతే రెస్ట్రిక్టివ్ కానీ కార్డియోమయోపతీస్ అంటారు. డైలేటెడ్ కార్డియోమయోపతి అని కూడా అంటారు. అంటే గుండె పంపింగ్ వీక్ గా ఉండటం కానీ, గుండె కండరం ఆల్రెడీ డ్యామేజ్ ఉండటం కానీ, ఇలా గుండె కండరం డ్యామేజ్ అవటానికి అనేకమైన కారణాలు ఉంటాయి. మయోకార్డైటిస్ లాంటి కారణాలు కూడా ఉంటాయి. అంటే గుండె మజిల్ వీక్ అవటం, గుండె మజిల్ వీక్ గా ఉన్న వాళ్ళకి లేకపోతే అబ్నార్మల్ థిక్నెస్ ఉన్న వాళ్ళకి సడన్ గా హార్ట్ ఆగిపోవటాన్ని సడన్ కార్డియాక్ అరెస్ట్ అంటారు. ఇలా ముందుగా మనం పరీక్షలు చేసుకుంటే కనుక దీనికి సంబంధించిన మెడిసిన్స్ లేకపోతే కొన్నిసార్లు కొన్ని డివైజెస్ పెట్టి ఇలా సడన్ గా కార్డియాక్ అరెస్ట్ రాకుండా మనం నివారించుకోవచ్చు. ఇవి మాత్రమే కాకుండా మనకి కొన్ని వాల్వ్ సంబంధించిన కారణాలు, ఎస్పెషల్లీ అయోటిక్ స్టెనోసిస్ లాంటి వాల్వ్ సంబంధించిన కారణాల్లో కూడా సడన్ కార్డియాక్ అరెస్ట్లు అనేవి చూస్తూ ఉంటాం. వీటితో పాటుగా రిథమ్ డిస్టర్బెన్సెస్, అంటే గుండె మరీ వేగంగా కొట్టుకోవడం, లేకపోతే మరీ స్లోగా కొట్టుకోవడం, లేకపోతే అకస్మాత్తుగా ఇర్రెగ్యులర్ గా కొట్టుకోవడం వలన కూడా మనకి కార్డియాక్ అరెస్ట్ వస్తుంటుంది. ఇలా రావటానికి long QT, short QT, Brugada syndrome ఇలాంటి డిఫరెంట్ అబ్నార్మాలిటీస్ మనకు అందుబాటులో ఉన్నాయి. మనకి మెజారిటీ ఇట్లాంటివి ఈ కార్డియాక్ అరెస్ట్ రావటానికి కారణాలు ఏవైతే ఉన్నాయో ఇవి జెనెటికల్ గా ఉంటాయి. ఈ long QT, short QT, Brugada syndromes కూడా జెనెటిక్ గా ఉంటాయి. బట్ కొన్నిసార్లు మెడిసిన్స్ వల్ల కూడా ఈ లాంగ్ క్యూటీ వచ్చే అవకాశం ఉంటుంది. దానివల్ల సడన్ గా కార్డియాక్ అరెస్ట్ అవ్వచ్చు. కొన్ని రకాల మెడిసిన్స్ ని కలిపి వాడినప్పుడు క్యూటీ ప్రొలాంగేషన్ వస్తుంది. దీంట్లో క్లాస్ 3 అరిథమిక్ ఏజెంట్స్, కొన్ని యాంటీ ఫంగల్ ఏజెంట్స్, వీటి వలన క్యూటీ ప్రొలాంగేషన్ అనేది ఈసీజీలో వచ్చి తద్వారా సడన్ గా కార్డియాక్ అరెస్ట్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, వాల్యులర్ ప్రాబ్లమ్స్ కావచ్చు, లేకపోతే రిథమ్ డిస్టర్బెన్సెస్ కావచ్చు, లేకపోతే రక్తనాళాల్లో సమస్యలు కావచ్చు, లేకపోతే కండరంలో సమస్య కావచ్చు, వీటన్నిటితో కూడా సడన్ గా కార్డియాక్ అరెస్ట్, అంతకుముందు అసలు ఏమీ లేకుండా ఇప్పుడు సడన్ గా కార్డియాక్ అరెస్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. అయితే దీంట్లో ఒక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇలా సడన్ గా కార్డియాక్ అరెస్ట్ వచ్చేటప్పుడు మనం అంతకుముందు కనుక ఏమి గుండె జబ్బు లేకుండా కనుక ఉంటే కనుక మనం వీళ్ళని కాపాడుకోవడానికి సిపిఆర్ చేసి ఏఈడి కనుక పరికరం ఉపయోగించినట్లయితే వీళ్ళని ఖచ్చితంగా కాపాడుకోగలుగుతాం.
అంటే ఇంతకుముందు పూర్తిగా గుండె కండరం అంతా వీక్ అయిపోయి గుండె పంపింగ్ బాగా తక్కువ ఉన్న వాళ్ళల్లో సడన్ గా కార్డియాక్ అరెస్ట్ వచ్చినా కూడా మనం రివైవ్ చేయలేకపోవచ్చు. కానీ అంతకుముందు నార్మల్ గా పంపింగ్ ఉండి నార్మల్ కండరం ఉన్న వాళ్ళకి మనకి చాలా సార్లు కంప్లీట్ గా నార్మల్ అయిపోయే అవకాశం ఉంటుంది. వాళ్ళకి మనం సిపిఆర్ చేసుకున్నట్లయితే మనకి వాళ్ళని బతికించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా సిపిఆర్ అనేది మనం నేర్చుకోవాలి. ఏఈడి పరికరాలు అనేది అందుబాటులో ఉంచుకోవాలి. పబ్లిక్ యాక్సెస్ డిఫిబ్రిలేటర్స్ అనేవి హైదరాబాద్ లాంటి మహానగరాల్లో అనేక చోట్ల అందుబాటులో ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఒకటి, మనం ముందుగా పరీక్ష చేసుకుంటే ఇలాంటి సడన్ కార్డియాక్ అరెస్ట్ వచ్చే అవకాశం బాగా తగ్గుతుంది ఒకటి. రెండోది, ఒకసారి సడన్ కార్డియాక్ అరెస్ట్ వచ్చిన తర్వాత దాని నుంచి మనం ఇమీడియట్ గా వాళ్ళని కోలుకునేటట్టు చేయటానికి సిపిఆర్ అనే ప్రక్రియ చదువు రాని వాళ్ళు కూడా అందరూ కూడా నేర్చుకునే అవకాశం ఉంటుంది. ఈ జాగ్రత్తలు తీసుకోవడంతో పాటుగా ఎవరన్నా అకస్మాత్తుగా మరణిస్తే వాళ్ళకి పోస్ట్ మార్టం అనేది నిర్వహించడం అనేది కంపల్సరీ. ఒకసారి పోస్ట్ మార్టం నిర్వహించడం ద్వారా మనం గుండె ఎందుకు ఆగిపోయింది అన్న విషయాన్ని తెలుసుకుని తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ని కూడా కాపాడుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకోండి. అకస్మాత్తుగా కార్డియాక్ అరెస్టులు రావటం ఇప్పుడే అని భయపడకండి. కోవిడ్ ముందు కూడా ఉన్నాయి, వ్యాక్సినేషన్ ముందు కూడా ఉన్నాయి. ఇప్పటికిప్పుడు సడన్ గా కార్డియాక్ అరెస్టులు రావటం ఏమీ లేదు. కాకపోతే కొంచెం కోవిడ్ తర్వాత గుండెకి సంబంధించిన సమస్యలు పెరుగుతున్నాయని తెలుస్తుంది. కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం, రెగ్యులర్ గా మనం తీసుకోవాల్సిన ప్రివెంటివ్ కార్డియాక్ స్ట్రాటజీస్ పాటించడంతో పాటుగా రెగ్యులర్ గా పరీక్షలు చేయించుకోవటం కూడా చాలా ముఖ్యం. నమస్తే.